Hyderabad నగరంలో ఆహార ప్రియుల కోసం లూలు మాల్లో ఒక సరికొత్త fire stone grill buffet restaurant ప్రారంభమైంది. దిగుమతి చేసుకున్న బాల్కానిక్ స్టోన్ మీదే ఇందులో వంటకాలన్నీ చేయడంతో దాని ఫ్లైఓవర్తో కలిసి ఒక సరికొత్త రుచి ఇక్కడ వంటకాలకు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఒకేసారి రెండు వందల మందికి పైగా ఇక్కడ కూర్చొని రుచులను ఆస్వాదించవచ్చు.
అంతర్జాతీయంగా పేరు కలిగిన షెఫ్లను తీసుకొచ్చి అన్ని రకాల ఆహార పదార్థాలను సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాటిలో అరవై శాతం మాంసాహారం, అలాగే నల్ నలభై శాతం శాకాహార వంటలు ఉంటాయి. ఇక్కడి ఇంటీరియర్ డిజైనింగ్ కూడా ఫైర్ స్టోన్ ఎక్సెప్ట్ ఆధారంగా చేయటంతో విభిన్నమైన లుక్ కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇంకా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి తదితరులు పాల్గొన్నారు. వోల్కానిక్ స్టోన్ మీద వండటం వల్ల ఆహారంలో కొవ్వు పదార్థాలు తగ్గడంతో పాటు సరైన సహజమైన రుచి యథాతథంగా ఉంటుంది. ఇందులో అజినోమాటో లేదా ఎంఎస్జి లాంటి స్టాళ్లను రుచి కోసం వాడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడి మోన్లో ప్రధానంగా welcome drink, సూప్లు, సలాడ్లు, సహకార అలాగే మాంసాహార స్టార్టర్లు, మెయిన్ కోర్స్, ఇండియన్ బేర్ని ఏర్పాటు చేశారు. అలాగే మెయిన్ కోర్స్ అయిన తర్వాత డెజర్ట్ వెరైటీలతో మీకు నచ్చిన వాటిని ఆర్డర్ చేసుకుని ఎంచుకునేందుకు అనేక రకాలుంటాయి. రెస్టారెంట్లో అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రుచులు ప్రవేశపెట్టారు. స్పానిష్, ఫ్రెంచ్, మెక్సికన్ లాంటి అనేక రుచులను ఇక్కడ ఆస్వాదించవచ్చు. వాటితో పాటు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు చెందిన వివిధ రుచులు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మాంసాహారంలో కేవలం చికెన్, మటన్, చేపలు ఉంటాయి తప్ప బీఫ్, బోర్క్ లాంటివి ఉండవు. లూలు మాల్లోని మూడో అంతస్తులో ఉన్న ఈ restaurant ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది.
So we cordially invite all the uh, media people here um, for the grand uh, inauguration of uh, Firestone Grill today here in uh, Lulu Mall. Uh, we are situated in uh, third floor, Lulu Mall, Kukatpally. So this is our second venture uh, in Hyderabad. Um, but uh, this is something, you know, very prestigious uh, project uh, that we have taken up in Lulu Mall. So you know that uh, Lulu Mall is a very international brand. Um, uh, so they, they, they have like, you know, certain standards. So, but you know, they visited our uh, first venture and they liked our, uh, you know, the uh, food taste and, you know, the quality of the, and they have given us the opportunity to set up the restaurant here in um, Lulu Mall.
మేము ఫైర్ స్టోన్ గ్రిల్ అనే కొత్త కాన్సెప్ట్ restaurant ఇనాగ్రేట్ చేసాము లూలు మాల్లో, మన హైదరాబాద్ లూలు మాల్లో. సో మన ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేసి ఆ, మనము కొత్తగా వాల్కెనో స్టోన్ అని చెప్పి ఇంపోర్ట్ చేయించుకుంటున్నాము. సో ఫుడ్ని కొంచెం వామ్గా ఉంచుతుంది, స్టార్టర్స్ని అట్లనే టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి. అండ్ ఇప్పుడు మనం పాత బార్బిక్యూస్ లాగా సాటేస్ అవన్నీ కూడా ఆ, ఏమీ తీసుకురావడం లేదు. We have a live satay counter there, okay? So number of starters, like there are around twenty five to thirty starters ఉన్నాయి ఇక్కడ మనకి.